పెంట మీద పుట్టాను, పెంట మీద పెరిగాను, ఎవరిని నేను ఎవరిని? మీ ఇంటికొచ్చాను, రోగాలను తెచ్చాను, ఎవరిని నేను ఎవరిని? అవును, నేనెవరిని? నా పేరేంటి? నా పేరు మరచిపోయాను, ఎవరినైనా అడుగుదాం. ఓ పేదరాశి పెద్దమ్మ, నా పేరేమిటి?
నాకు చాలా పనుంది. అదిగో అక్కడున్నాడే నా కొడుకు, వాడినడుగు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, నా పేరేమిటి?
నీ పేరు నాకేమి తెలుసు? నా చేతిలో ఉండే గొడ్డలిని అడుగు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, కొడుకు చేతిలో గొడ్డలి, నా పేరేమిటి?
నాకేం తెలుసు నీ పేరు? నేను చీల్చే కట్టెనడుగు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి చీల్చే కట్టే, నా పేరేమిటి?
నీ పేరు నాకేం తెలుసు? నన్ను కన్నా చెట్టునడుగు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి చీల్చే కట్టె, కట్టెను కన్న చెట్టు, నా పేరేమిటి?
నీ పేరేమిటో నాకేం తెలుసు? నాకు కట్టిన ఆవునడుగు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి చీల్చే కట్టె, కట్టెను కన్న చెట్టు, చెట్టుకు కట్టిన ఆవు, నా పేరేమిటి?
నీ పేరేమిటో నాకేం తెలుసు? నా కడుపులో ఉన్న దూడనడుగు.
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి చీల్చే కట్టె, కట్టెను కన్న చెట్టు, చెట్టుకు కట్టిన ఆవు, ఆవు కడుపులో దూడ, నా పేరేమిటి?
నాకు తెలీదు.
అరే, నా పేరెవ్వరూ చెప్పట్లేదు, నా పేరెలా తెలుసుకోవాలి?
ఆ అమ్మ అరటి.
ఆ అమ్మ అరటి.
అక్కడేంటి ఏదో గోల వినిపిస్తోంది, వెళ్ళి చూసి వస్తా.
ఆ ఆవు ఆకు.
ఆ ఆవు ఆకు.
ఈ ఇల్లు ఇటుక.
ఈ ఇల్లు ఇటుక.
ఈ ఈల ఈగ.
ఈ ఈల ఈగ.
హే, నా పేరు తెలిసిపోయింది. నా పేరు ఈగ. మా Chithrasaala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.